పోసాని మురళి గారు సో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినాక ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో నేను ఇప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాను, నా వాయిస్ సరిగా రావడం లేదు, కొంచెం కొంచెం చిన్నగా మాట్లాడతానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో పోసాని మురళి గారు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఆయన నోరు ఏ విధంగా రెచ్చిపోయిందో మనందరం చూసాం. సో అసలు ఆ డిప్యూటీ సీఎం మీద మటుకి ఒక రేంజ్లో రెచ్చిపోయాడు పోసాని మురళి గారు. జగన్ గారికి ఎవరైతే సపోర్ట్ చేసి ఐదు సంవత్సరాల మద్దతుగా నిలిచి వాయిస్ వినిపించారో వాళ్ళందరూ ఇప్పుడు పరారులు ఉన్నారు. ఏ ఒక్క మీడియా ఛానల్ ద్వారా ఎదిరించి మాట్లాడిన ప్రతి ఒక్కడు ఏది జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఆ రోజు ఎదిరించారు. కూటమి అప్పుడు ప్రతిపక్షం ఉంది కాబట్టి బాబు గారు జైలు ఉన్నప్పుడు కూడా చాలా అంటే చాలా ఘోరాది ఘోరంగా రాజకీయాలు చేసుకున్నారు వీళ్ళ సొంత లాభాల కోసం. సో ఈ రోజు మటుకు పోసాని మురళి గారు గొంతు పూర్తిగా పోయింది. సో ఎల్లకాలం మనయే రోజులు ఉండవు కాబట్టి అది ఆయనకి ఈరోజు అర్థమై ఉండాలి నాకు తెలిసి. ఆ రోజు నోరు ఉందని చెప్పి ఇష్టానుసారంగా బాబు గారిని పవన్ గారిని ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్ పెట్టి కాలర్ ఎగరేస్తూ మాట్లాడేవాడు ఆ రోజు. ఇప్పుడు ఆ కాలర్ ఎట్ట అనుకోవడానికి కూడా టైం లేదు, చేయి రావట్లా, చేతులు రావట్లా పైకి అనడానికి. నోరు పెద్ద పెద్దగా మాట్లాడేవాడు, ఇప్పుడు ఆ నోరు కూడా ముగిసిపోయింది. సో పోసాని మురళీకృష్ణ గారు, మీరు ఎక్కడన్నా సినిమాలు చేసుకోండి మంచిగా, ఎందుకు ఇవన్నీ? ఒక స్థాయిలో ఉన్నారు, మీకు ఆల్రెడీ తిన్నంత డబ్బు ఉంది, కరగనంత ఆస్తి ఎక్కడెక్కడో ఉన్నాయి బిల్డింగులంతా, మంచిగా రెంట్లకి ఇచ్చుకుని కూడా బతకచ్చు. ఎందుకు ఏపీ రాజకీయాల్లో ఏలు పెట్టి అనవసరంగా మీకు లేనిపోయిన తలనొప్పి? ఆ రోజు జన సైనికులు మీ ఇంటికి వస్తే మీరు మమ్మల్ని కొడటానికి మీరు పరారులు ఉన్నారు. ఎందుకు అంత అంత పరిస్థితి తెచ్చుకోవడం ఎందుకు? మంచిగా ఉన్నారు, సినిమాలు చేసుకున్నారు, చేసుకోండి. రెండు కూటమి వాళ్ళైనా జ ప్రతిపక్షంలో ఉన్న జగన్ గారి అభిమానులైనా మీ సినిమాలు ఆదరిస్తారు కదా, ఎందుకు అనవసరమైన ఏపీ రాజకీయాలు ఏలు పెట్టేది? ఆలీ గారు తప్పుకున్నారు ప్రశాంతంగా. ఆలీ గారు మన దగ్గర నేను ఎంపీ అవుతా, ఎమ్మెల్యే అవుతా, మినిస్టర్ అవుతా, ఎమ్మెల్సీ అవుతా అని చెప్పి ఓ కళ్ళకంటా ఉన్నాడు ఆలీ గారు. ఈరోజు ఆలీ గారే వద్దురా నాయన నాకు ఈ రాజకీయాలు అని చెప్పి దండం పెట్టి పక్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ మీరు వస్తున్నారు, మీరు ఇంకా మానుకున్నారేమో, రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళిపోయారేమో, ఇంకా రారేమో అనుకున్నా. సో మళ్ళీ మీ యాక్షన్ కానీ చూస్తుంటే మళ్ళీ జగన్ గారి పక్కన వాయిస్ వినిపించినట్టున్నారు. మీ వాయిస్ వినిపించినట్టు తప్పు లేదు, కానీ ఒకసారి మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తులు ఎంత బాధపడతారా ఏందా అని ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది. బహుశా నీకు నేను చెప్పకూడదు, నువ్వు ఒక స్థాయిలో ఉన్నవాడివి, పెద్దవాడివి, ఎందుకంటే మేము కూడా మీ వయసును గౌరవిస్తాం కాబట్టి మీకు చెప్పకూడదు. సో మీరు ఒకసారి ఆలోచించుకోండి పోసాని గారు. ఇప్పుడున్న పరిస్థితులు అయితే మన రాష్ట్రం వెనకబడిపోయింది. మీరు ఏదైనా చేయదలుచుకున్నా చెప్పదలుచుకున్నా మన రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడండి, మన రాష్ట్రానికి సహకరించండి. అంతేగాని మీ సొంత లాభాల కోసం మీరు రాజకీయాలు చేయాలనుకుంటే మటుకి సో మీకు ప్రజలే బుద్ధి చెప్తారు. Thank you.